ఏ మనం పచ్చళ్ళ సీజన్ వచ్చిందంటే చాలు చాలా మంది ఆసక్తికరంగా చూస్తూ ఉంటారు మిర్చి మిర్చి పౌడర్ కోసం. అలాంటి మిర్చి ఎక్కడ ఎక్కడో కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే సంగారెడ్డిలో ఓల్డ్ బస్ స్టాండ్ భవన్ మందిర్లో దొరుకుతుందని చెప్పుకోవచ్చు. గుంటూరు మిర్చికి ప్రత్యేకించి పచ్చళ్ళకే వాడుతూ ఉంటారు. ఇలాంటి పచ్చళ్ళు పచ్చళ్ళలోని ప్రత్యేకించి టేస్ట్ కోసమే ఈ గుంటూరు మిర్చి ఈ ఈ ఆర్గానిక్ పద్ధతిలో పండించినటువంటి ఏదైతే మిర్చి ఉంటుందో ఆ మిర్చిని కొనుగోలు చేసుకొని పది మంది మహిళలతోటి తొడిమేలు తీసి రోకళ్ళతో దంచేసినటువంటి ఈ మిర్చి పౌడర్ ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా భవన్ మందిర్ రోడ్లో అన్న పూర్ణ షాప్ పెట్టుకొని కారం గుంటూరు కారం మిర్చి అని అమ్ముతా ఉన్నారు. ఈ ఇక్కడ పర్ కేజీ వచ్చేసి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు ఈ మిర్చి అమ్ అమ్ముతా ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు కూడా చెప్తా ఉన్నారు.
మిర్చి తెచ్చి తొడుములు తీసి పది మందిని పెట్టి తొడుములు తీసి రోకలతోటి దంచి ఇక కారం చేస్తున్నాము. తెచ్చి ఐదు సంవత్సరాల సంది అమ్ముతున్నాము పచ్చళ్ళ కోసము.
ఎట్లా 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 కేజీ ఉందమ్మా?
స్పెషల్ కేజీ మూడు వందల యాభై అమ్ముతున్నాము.
అంటే రెండు రకాలు ఉన్నాయా? ఒకటే?
రెండు రకాలు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై ఒకటి ఉంది సన్నకాయల కారం, ఇది మామూలు కారం మూడు వందల యాభై.
మొత్తం ఓవరాల్గా చూసుకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ఏవైతే చుట్టుపక్కల ఈ చుట్టుపక్కల పట్టణాలు ఏవైతే ఉన్నాయో అక్కడ విస్తారంగా అంటే గుంటూరు మిర్చి అన్నపూర్ణ బ్రాండెడ్ పేరుతోటి గుంటూరు మిర్చి విక్రయాలు జరుపుతూ ఉన్నారు.